ఓకేనా? నెక్స్ట్, క్రైస్తవులు అంటే ఎందుకు చిన్న చూపు చూస్తారు మరియు క్రైస్తవులని జాబ్ అప్లికేషన్ రాస్తే ఎందుకు ఉద్యోగానికి అవకాశం ఇవ్వరు? ఇది మన దేశంలో మాత్రమే కాదు, చాలా దేశాల్లో ఉన్నటువంటి ఒక వివక్ష. క్రైస్తవులు అని నువ్వు రాయక్కర్లేదు. నీ పేరు గనక జసింతా సిమాంతా అనుందనుకో, నిన్ను ఉద్యోగానికి పిలవడు, అది గ్యారంటీ. నీ పేరు జార్జ్ ఆండర్సన్ ఉందనుకో, నువ్వు ఇంట్లో కూర్చో పీటర్సన్ అని చెప్తాడు. ఎందుకు అనంటే నువ్వు క్రైస్తవుడు కాబట్టి. క్రైస్తవుడు అంటే ఎందుకు చిన్న చూపు అనంటే, మొట్టమొదటిగా ఈ దేశంలో ఉన్న కొన్ని మతోన్మాద శక్తులు క్రైస్తవ పిల్లలను ముందుకు తీసుకెళ్ళటానికి వాళ్ళు ఎదగటాన్ని ఇష్టపడరు. కాబట్టి మనము మనకు రావలసినటువంటి, మనకు కలగవలసినటువంటి ప్రభుత్వము ద్వారా రావలసిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన పేర్లలో మనము వెస్టర్న్ పేర్లు పెట్టుకోవడం అవసరం లేదు. వెస్టర్న్ పేర్లు క్రిస్టియన్ పేర్లు కావు. బ్రయన్ యాడమ్ క్రిస్టియన్ పేరు కాదది. అందులో ఆదాము అనేది క్రిస్టియన్ పేరు మాత్రం. కానీ దానికి స్టైల్గా ఉండాలని స్టీఫెన్ సన్ అండ్ పీటర్ సన్ అన్నాం అనుకో, ఈడు పక్కా ఎవడు తెల్లోనికి సంబంధించినోడు అన్న కమ్యూనికేషన్ ఇస్తున్నాం. అలా కాకుండా చక్కగా భారతీయ పేర్లు పెట్టుకోండి, తప్పేంటి? స్టెఫను అని రాయండి, ఏ ఇబ్బందా? సౌలు అని రాయండి, ఇబ్బందా? డూమువులు ప్రథమ విభక్తి. స్టీఫెన్ అన్నారనుకో, అది మనకు లేనే లేదు, ఆ విభక్తే లేదు. మరి వాడేమనుకుంటాడు, వీడు బయట రా అనుకుంటాడు. అర్థమవుతుందా? చక్కగా. అందుకనే మన పెద్దలు ఏం చేశారంటే ఒక బైబిల్ నేము, ఒక భారతీయ నేమ్ పెట్టారు. నా పేరు ఉదాహరణకు ప్రవీణ్. నాకు ముందు నేను ఇంతకుముందు క్యాథలిక్స్గా ఉండేవాళ్ళం కాబట్టి వాళ్ళలో ఒక సెయింట్ పేరు ఉండేది, అది నేను తీసి పడేశాను. మా అన్న పేరు యాంథనీ కిరణ్ కుమార్. యాంథనీ అనేది బైబిల్ నేమ్ కాదు, వెస్టర్న్ నేమ్. యాంథనీ ఆయన ఒక సెయింట్ ఎక్కడ క్యాథలిక్ సంఘంలో. మనకు అవసరమా? వాడు పెట్టుకున్నాడు, నేను తీసేశాను.